గుజరాత్ లో భారీ వర్షాలు, ముంచెత్తుతున్న వరదలు. గుజరాత్ సౌరాష్ట్ర ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో గుజరాత్ ను వరదలు ముంచెత్తుతున్నాయి. బోటాడ్ జిల్లాలో 9 మంది ప్రయాణికులతో వెళుతున్న కారు నదిలో కొట్టుకుపోవడంతో బుధవారం నలుగురు చనిపోయారు. మరో ముగ్గురు గల్లంతయ్యారని ఎన్డీఆర్ఎఫ్ అధికారి తెలిపారు. ఇద్దరు ప్రయాణికులను రక్షించారు. అయితే ఇంకా తీవ్ర గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. రాష్ట్రంలో పలు జిల్లాల్లో మంగళవారం కురిసిన వర్షాలకు వరదలు ఏరులై పారాయి. ఈ వరదల్లో చిక్కుకొని 18 మంది మరణించారు. సౌరాష్ట్ర సమీప ప్రాంతాలలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా విస్తృతంగా వరదలు సంభవించాయి. బలమైన ప్రవాహాల దాటికి నివాసితులు కొట్టుకుపోతున్నట్లు భయంకరమైన దృశ్యాలు కనిపిస్తున్నాయి. దీంతో రెస్క్యూ టీంలు సహాయక చర్యలు ప్రారంభించాయి. ప్రాణాలను కాపాడటం, ఆస్తులను రక్షించడం, లోతట్టు ప్రాంతాల్లో ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. గుజరాత్లోని భావ్నగర్ జిల్లాలోని పాఠశాలలను మూసివేశారు. వడోదరలోని ఎన్డీఆర్ఎఫ్ 6వ బెటాలియన్ జునాగఢ్, ద్వారకా, పోర్బందర్, అమ్రేలీ, రాజ్కోట్, భావ్నగర్, కచ్ వల్సాద్, గాంధీనగర్, సూరత్ అండ్ పటాన్లతో సహా వివిధ జిల్లాల్లో 12 బృందాలను సహాయక చర్యల కోసం మోహరించినట్లు తెలిపారు.